ఆస్తిమా నమస్కారం. నేను మీ VSLN Sharma, వేమకోటి వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. ఈ వీడియోలో మనం నవరత్నములు వాటి ప్రయోజనములు అనే వరుస సీరియల్ చేస్తున్న వీడియోలో ఈ వీడియోలో మనం మౌక్తికము లేక ముత్యం అంటారు, మంచి ముత్యమని మనం మామూలుగా అంటాం, వాటిని తెలుసుకుంటాం. అసలు ఈ నవరత్నాలు ఎందుకు ధరించాలి, నవరత్నాల గురించి ఎక్కడైనా శాస్త్రాలు చెప్పబడి ఉన్నదా అని చాలామంది అడుగుతున్నారు. నవరత్నములు శాస్త్రములో ఉన్నవి. నవరత్నముల ధారణ పరీక్షా విధానం కూడా జ్యోతిష్ శాస్త్రంలో భాగంగా ఉన్నది. మనకి కశ్యప స్మృతిలో చెప్పబడి ఉన్నది. అగస్త్య మహర్షి రాసిన రత్న పరీక్షా విధానంలో కూడా ఇది ఉన్నది. అలాగే ఉత్తర పరిమాణ గ్రంథంలో కూడా ఉన్నది. కాబట్టి మనం దీని గురించి విశదీకరించవలసిన పని లేదు. కాకపోతే కొంచెం కొంచెంగా తెలుసుకుందాం. ఇప్పుడు చాలామంది డౌట్స్ ఉన్నాయి. ఎందుకంటే చాలామంది రకరకాలైన పబ్లిసిటీ అడ్వర్టైజ్మెంట్ వల్ల దుకాణం దగ్గరికి వెళ్ళి డూప్లికేట్ కొనుక్కొని వేసుకోవడం వల్ల ఫలితాలు రాకపోతే పక్కన పడేస్తున్నారు, ఇదంతా ట్రాష్ అంటున్నారు. కానీ మనకి శాస్త్రం చెప్పబడి ఉన్నది. ఎందుకంటే మనకి పురాణములు, భారత రామాయణంలో కూడా నవరత్నముల యొక్క ప్రాముఖ్యత సాక్షాత్తు కౌస్తుభాన్ని ధరించినట్లు మరియు మౌక్తికాన్ని ధరించినట్లు, మంచి ముత్యాన్ని నాసాగ్రే నవమౌక్తికం అని మనకి తెలుస్తున్నది.
శ్రీకృష్ణ పరమాత్మ
అట్లాగే శమంతకమణి కూడా సత్రాజిత్తు నుండి పొందినట్లు, అంటే సూర్యుడిచ్చిన శమంతకమణి, ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి. అంటే మణులు అన్నవి పూర్వం నుంచి ఉన్నాయని, వాటి ప్రభావం ఉందని, వాటిని రాజులు ధరించారని మనకు తెలుస్తున్నది. కాకపోతే ఈ మధ్య కాలంలో ఈ డూప్లికేట్ల వల్ల మనకి అవి మూలపడ్డాయి. అయితే దీనికి రత్న ధారణ ఎటువంటి మనం చేయాలి, రత్న పరీక్ష ఎటువంటి చేయాలి, ఒరిజినల్ నవరత్నాలు అంటే ఏమిటి అన్నది తెలుసుకోవాలంటే మనం ఇప్పుడు ఈ వీడియోని తప్పకుండా చూడండి. ఇవి ఎక్కడ లభిస్తాయి మంచి ముత్యం అంటే జలధర ఫణిఫణ రచక జలచర సిరిమస్తక ఇక్షు శంఖ వారాహోజ్వల ద్రంష్టసిక్త ఉదరంబు ముత్యంబులు ఉదవు వర్ణంబు మిక్కిలై అంటారు. అంటే ఎక్కడట మేఘములందు, పాము పడగ మీద, అలాగే వెదురు బొమ్ములలోను, సముద్రములో ఉండి గొండ మీను, పెద్ద పెద్ద మీను ఉంటుంది, అది పెద్ద చేప, దాని శిరస్సు మీద ఏనుగు కుంభస్థలము ఉంది, అదే మదపటి ఏనుగు కుంభస్థలం ఉంటాయి. అలాగే చెరుకు గడలలోను, శంఖములలోను, అలాగే అడవి పంది కోరలో ఉంది, దంశములు ఉంది. ముత్యపు చిప్పలు అందరికీ తెలిసిన స్వాతి ముత్యపు చిప్పలు అంట, ముత్యపు చిప్పలు. అలాగే అలాగా మనకి తొమ్మిది రకములుగా, మొత్తం తొమ్మిది రకాలుగా ఇది మనకి లభిస్తాయట. తొమ్మిది రకముల ముత్యములు, మంచి ముత్యములు ఉన్నాయి. మనకు ఒక మంచి ముత్యము తెలుసు. ఇవన్నీ ఉన్నాయి. ఇవి శాస్త్రం చెప్పబడి ఉన్నాయి కూడా, దొరుకుతున్నాయి. చాలా వాల్యూ విలువ గలవి కాబట్టి వాటిని సాధారణ మానవులు కొనలేకపోతున్నారు అంతే. అయితే ఎలాగ దీన్ని మనం గుర్తిస్తామన్నది, ఈ మంచి ముత్యాలని మనము మూడు రకాలుగా పిలుస్తాం. ఆణి, పాణి, సుతారము అనే మూడు రకాలుగా పిలుస్తాం. అయితే మంచి ముత్యములు ఒక్కొక్క మంచి ముత్యము తొమ్మిది రకాలు కదా. వీటిని ధరించడం వల్ల మనకు ప్రయోజనము ఏమిటి అని తెలుసుకుందాం. ముందర సర్పము శిరస్సుపై ఉన్న మంచి ముత్యాన్ని ధరిస్తే అది గురువింద గింజ వల్ల ఉంటుంది. సకల విషదోష హరములు, ఎలాంటి విషాన్ని హరిస్తుందట. మన నాగమణి పిలుస్తుంటారు చాలామంది అదే. అలాగే వెదురు బొంగులో ముత్యము తెల్లగా ఉండి మినప గింజంతా మల్లెపూ రంగులో ఉంటుండ. ఇది మనం ధరిస్తే స్త్రీ వశీకరణం జరుగుతుంది. అలాగే గండు మీను, పెద్ద చేప మనం చెప్పాం కదా, దాని తల మీద ఉన్నది, అది ప్రకాశవంతంగా ఉంటుంది. అది ధరిస్తే అగ్ని భయం నుంచి మనం బయటపడతాం, అగ్ని భయం ఉండదు. అలాగే చెరకగడలో పుట్టింది ప్రాంకణ పుష్పవర్ణంలో ఉంటుందట. ఇది వేసుకుంటే రాజు వశ్యం అవుతారు, అంటే మినిస్టర్స్ అందరూ కూడా వశ్యం అవుతారు. అలాగే ఏనుగు కుంభస్థలము, ఏదైతే మదపటి ఏనుగు ఉంటుందో దాని కుంభస్థలం ముందు ఉన్న ఆ ఉసిరికాయ ప్రమాణం అంతా ఉంటాయి. అవి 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 వేసుకుంటే రాజ్యాధికారము, రాజ్య వశీకరణం జరుగుతుంది. అంటే ఎవరైతే పదవులు కావాలనుకుంటారో వారు ఈ మదపటి ఏనుగు కుంభస్థలంలో ఉన్న ముత్యం ధరిస్తే వారికట రాజు పదవులు వస్తాయట. అట్లాగే అడవి పంది కొమ్ముని ఉండే రేగు పండంత ప్రమాణంలో ఉంటాయి. అది కుంకుమ పువ్వు రంగులో ఉంటుందట. అది చూసారా, తెల్లగా కాదు, కుంకుమ పువ్వు రంగు. దానికి దానిలో శౌర్యము ధైర్యము వస్తుంది అది వేసుకుంటే. అట్లాగే శంఖములో ఉన్నవి పావురు గుడ్డంత ఉంటాయట. అవి మంత్రసిద్ధి. ఎవరైనా మంత్రసిద్ధి కావాలంటే పెద్ద పెద్ద పీఠాధిపతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంత్రసిద్ధి కావాలనుకుంటే అవి పెట్టుకుని వెళ్తే వారు ఇచ్చిన మంత్రం మీకు సిద్ధిస్తుంది. అలాగే ముత్యపు చెప్పులో స్వాతి చినుకుల్లో నాడు వచ్చిన చంద్రకాంతి వల్ల ఉంటాయి. అవి అందరూ వేసుకున్నదే ఐశ్వర్యము ఆరోగ్యము వస్తాయి. మనకి మంచి ముత్యం ధరించడం వల్ల ముఖ్యంగా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే మానసికంగా ఎవరు బాగోలేరో, మతి భ్రంశం ఉంటుందో, మానసిక వైద్యం వెళ్తుంటారో వాళ్ళందరికీ కూడా మంచి ముత్యం ధరిస్తే వారికి ప్రశాంతత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఇది చాలా ప్రయోజనాలు ఉంటాయి. అట్లాగే సౌభాగ్యం ఏర్పడుతుంది. శరీరంలో ఉష్ణోగ్రత బాగా తగ్గుతుంది, ఉష్ణం తగ్గుతుంది, సమత్వం వస్తుంది, అంటే చలువ చేస్తుంది. అలాగే మనసు ఎప్పుడు కూడా ఉల్లాసంగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. చంద్రమా మనసో జాతః అని మనకి శాస్త్రాలు చెప్తున్నాయి. మనస్సును ఉల్లాసం చేసే చంద్రుడు. చంద్రుడు అధిపతిగా ఉన్నది ముత్యం. ముత్యంకి అధిపతి ఎవరు? చంద్రుడు. కాబట్టి చంద్రుడు దశాంత దశలు బాగోలేని వారు తప్పకుండా దీన్ని ధరించండి, ప్రయోజనం పొందండి అని కోరుకుంటున్నాను. ఇట్లా తొమ్మిది రకాలైన మనకి ముత్యములు వాటి ప్రయోజనాల గురించి మనం తెలుసుకున్నాం. బాగానే చెప్పారండి. మరి మంచి ముత్యం మనకు ఎలా తెలుస్తుంది? ఇప్పుడు డూప్లికేట్ నుంచి మనం ఎలా బా బారిన పడకుండా ఉండాలి అంటే వాటికి కూడా మనకి రత్న పరీక్ష గ్రంథంలో చెప్పబడి ఉన్నాయి. ఎట్లా పరీక్ష చేయాలన్నది చూడండి, ఎంత చక్కగా చెప్పారు మహర్షులు. దీనికి ఏం చెప్పారు? పరీక్ష దోషములు ఎలాగ ఉంటాయంటే, దీన్ని బుడిపులు ఉంటే అది వాడకూడదు, దానివల్ల అనారోగ్యం వస్తుంది. ఆ పొగ వంటి కాంతితో ఉన్నా అది పనికిరాదు, దాన్ని ధూమ్రకం అంటారు. అలాగే చేప కొన్నులే మధ్యలో కనబడుతున్నది అనుకోండి, దాన్ని మత్స్యాక్షి చిప్ప అంటారు. ధరిస్తే దారిద్ర్యము, కలహములు, అనారోగ్యం కలుగుతాయి. వీటిని పక్కన పెట్టి మంచి ముత్యం ఎలా గుర్తిస్తాం అంటే దానికి ఒక టెస్ట్ చేశారండి. టెస్ట్ పెట్టారు ఆల్రెడీ. మనం ఎలాగైతే ప్రయోగశాలలో టెస్ట్ పెడతామో అలాగా టెస్ట్ పెట్టారు, కెమికల్స్ లాగా పూర్వం నుంచి పెట్టారు. చూడండి అంత చక్కగా. గోమూత్రంతో కొద్దిగా ఉప్పు కలిపి, అంటే ఆవు యొక్క మూత్రంతో కొద్దిగా ఉప్పుని కలిపి అందు ముత్యములు కొంచెం సేపు నానబెట్టి తర్వాత ఊకతో తోమాలి. ఊకతో తోమితే మనం ఎడవ అది పగిలించో అది కృత్రిమం, అది కృత్రిమ అయితే పగిలిపోతుందట మనం చేసిన వెంటనే. అదే మంచి ముత్యం అయితే పగలదు, అంతే సింపుల్. చూస్తారా, ఇది మొలక వలె మెరుస్తుంటే అది సహజమైన ముత్యము, అంతే సింపుల్. చాలా చిన్న టెస్ట్ అండి, అది అందరూ చేసుకోవచ్చు ఇంటి దగ్గర కూడా. అది మంచి ముత్యంగా గుర్తించబడింది. ఆ ముత్యాన్ని మీరు కొనుక్కోండి. మంచి ముత్యము తేనె రంగులో కానీ, బంగారు రంగులో కానీ, చంద్రబింబం వంటి తెల్లని కాంతితో కానీ ఉంటుంది. ఈ మూడు కాంతులతో ధరిస్తే కీర్తి, సౌఖ్యము, సౌభాగ్యము, ఐశ్వర్యము, మానసిక ప్రశాంతత జరుగుతాయని మనకి శాస్త్ర ప్రవచనము.
నా వీడియో మీకు నచ్చితే కంపల్సరీగా లైక్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లైక్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ చేయండి, షేర్ చేయండి మీ మిత్రులకి. దీనివల్ల మరికొన్ని మంచి వీడియోలు రావడానికి అవకాశం ఉంటుంది. మీరు సనాతన ధర్మాన్ని కాపాడాలని కోరుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను. VSLN Sharma, వేమకోట వాస్తు జ్యోతిష్యాలయం, విశాఖపట్నం. నమస్తే.